ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదిహేడవ తేదీ ఆదివారం జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనలు అనేవి మీ యొక్క జీవితంలో తలెత్తబోతున్నాయి అని చెప్పాలండి.
యొక్క
ఇక అదే విధంగా చూసినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ఎటువంటి అంటే ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి తలెత్తబోతున్నాయో తెలుసుకుంటే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చేటైతే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి.
గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు.
మీకు ఎటువంటి సమస్య అయినా కానీ మీకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే తెలియపరుస్తారండి. అది కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక మంచి ఆర్థికపరమైనటువంటి సూచనలు అయితే మీకు ఖచ్చితంగా కలగజేయగలుగుతారు. అది కూడా మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని అయితే సంప్రదించవచ్చు అండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Eight six three nine four nine four nine five eight.
అది మీకు ఏ సమస్య అయినా కావచ్చండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తమామల మధ్య సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలకైనా కూడా ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు మనకు తెలియపరిచి మీకున్నటువంటి సమస్యల నుండి, చిక్కుల వలయం నుండి మీకు బయటపడే మార్గాన్ని చూపగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే కొంతమంది వ్యక్తులైతే మీకు కొంత మేర మానసిక ఒత్తిడిని కలగజేసేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నారండి. మీరు మాత్రం దృఢ నిశ్చయంతో వారిని అన్నిటినీ కూడా అధిగమించుకోబోతున్నారు. మీకు వెంటాడబోయేటువంటి సమస్యలు అన్నీ కూడా రేపటి రోజున తీరబోయేటువంటి పరిస్థితులు అయితే రేపటి రోజున కనబరుస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి కొంతమేర ఊరట అనేది కనిపిస్తూ ఉంది. మీ ఇంట్లో కానీ మీ యొక్క వృత్తిపరమైనటువంటి అంశాల్లో కానీ మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడేటువంటి అంశాలు అయితే కనబడుతున్నాయి. రేపటి రోజున ఈ యొక్క రాశి వ్యక్తులు మీ యొక్క బంధువులతో కానీ మీ యొక్క స్నేహితులతో సంతోషంగా గడిపేటువంటి సమయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వారి ద్వారా రేపటి రోజున అయితే మీకు విశేషమైనటువంటి ఆదరణ అనేది లభించబోతుంది. ఎంతటి వారినైనా కానీ మీరు ఆకర్షించేటువంటి సత్తాను కలిగి ఉంటారు. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే మీరు అయితే ఖచ్చితంగా ఉపాధి మార్గాన్ని అయితే పొందబోతున్నారు. సేవా కార్యక్రమాల పైన రేపటి రోజున మీరు అయితే ఒక ఆసక్తిని కూడా కనబరచబోతున్నారు. అలాగే భూములను, వాహనాలను కూడా మీరు కొనుగోలు చేయబోతున్నారండి. అలాగే మీరు కొంతమేర పుణ్యక్షేత్రాలను కూడా సందర్శించబోతున్నారు అనే చెప్పాలి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మీ యొక్క వ్యాపార విషయంలో ఒక లాభసాటమైనటువంటి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ఇక ఉద్యోగస్తులకు ఉండేటువంటి సమస్యలు కూడా తీరబోతున్నాయండి. ఇక పారిశ్రామికంగా మీరు పనిచేసేటువంటి వ్యక్తులకు విదేశీ పర్యటన చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే రేపటి రోజున శుభపరమైనటువంటి వర్తమానాలను కూడా మీరు అందుకోబోతున్నారు. ఇక మహిళలకు చూసుకున్నట్లయితే ఆస్తి లాభాలు కనబరుస్తున్నాయండి. ఇక ఈ యొక్క రాశి వ్యక్తులకు చూసినట్లయితే రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే మీరు పొందుకోబోతున్నారు అనే చెప్పాలి. మీకు పనుల్లో కూడా పురోగతి లభించబోతుంది. సంఘంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు కలగబోతున్నాయి. ఆర్థిక అభివృద్ధిని పెంపొందించుకునేటువంటి పరిస్థితులు కూడా కనపరుస్తున్నాయి. మీ యొక్క వ్యాపార విస్తరణ అనేది కూడా చాలా మెరుగుగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే రేపటి రోజున మంచి హోదాను దక్కించుకునేటువంటి అంశాలు కూడా కనబరుస్తున్నాయి. అంటే మీ యొక్క కృషి, మీ యొక్క అంకిత భావాల ద్వారా మీరు ఎంతో ఉత్సాహంగా ఉండబోతున్నారు. అంటే ఉన్నత అధికారులను కూడా మీ యొక్క పనిశైలితో మీరు అయితే ఆశ్చర్యపరచబోతున్నారు. మరొక వైపు ఎవరితో కూడా మీరు వాదించవలసినటువంటి అవసరాలు కూడా ఉండవు. ఇక కళాత్మక రంగాల్లో ఉండేటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు మీ యొక్క అంచనాల మేరకు మీరు మంచి స్థాయిని కూడా పెంపొందించుకోబోతున్నారు. కానీ మీరు అయితే రేపటి రోజున మీ యొక్క ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తలు వహించాలి. ఇకపోతే మీ యొక్క విలాసాలకు సంబంధించినటువంటి మీరు అయితే రేపటి రోజున కొన్ని వస్తువులను కూడా కొనుగోలు చేసేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అయితే రేపటి రోజున వీరి యొక్క మిత్రులతో పాటు వీరి యొక్క సహచరుల యొక్క అభినందనలు, అదేవిధంగా వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా అందుకోబోతున్నారు. ఇక ఆర్థిక పరంగా అయితే మంచి లాభదాయకమైనటువంటి సహచారాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారండి. అలాగే వాటిలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మీరు వాటిని అన్నిటినీ కూడా విజయవంతంగా గట్టెక్కించుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే కనబరుస్తున్నాయండి. రేపటి రోజున మీరు విష్ణు సహస్ర నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడము అనేది చేయడం ద్వారా మీకు కుదిరితే కనుక రేపటి రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయడం ద్వారా కూడా మీరు మంచి ఫలితాలను అయితే పొందుకోగలుగుతారు. ఇక మీ యొక్క గుణగణాలకు తగిన విధంగా, మీ యొక్క మనస్తత్వానికి తగిన విధంగా మీతో స్నేహం చేసేటువంటి వారు కూడా మీకు పరిచయం కాబోతున్నారు. అలా ఆ యొక్క నూతన వ్యక్తితో పరిచయం కాస్త అది మీ యొక్క స్నేహంగా మారవచ్చు, లేదంటే ప్రేమగా మారవచ్చు, లేదంటే అది కాస్త మీ యొక్క జీవిత భాగస్వామిగా ముడిపడేటువంటి అంశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకోబోతున్నారండి.
వారితో మీ యొక్క ముచ్చట్లు అన్నీ కూడా పంచుకొని మీ యొక్క మనసును కూడా చాలా రిలీఫ్గా ఆనందకరంగా మారిపోబోతుంది అనే చెప్పాలి. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మీ యొక్క మనసు అనేది కొంత ఒత్తిడికి గురయ్యేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అది కూడా కేవలం మీ యొక్క బంధుమిత్రులు కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీ మీద కక్ష సాధింపు చర్యలు అనేది చేయడం, లేదంటే మీరు ఈ విధంగా నలుగురికి కూడా ఉన్నతంగా కనిపించడం వలన ఇలా మీ యొక్క ఉన్నతిని లేదంటే మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని చూడలేక తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు మీ మీద నింద ఆరోపణలు చేసేటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ యొక్క నింద ఆరోపణలకు మీ యొక్క మనసు అనేది కొంత మేర ఒత్తిడికి గురయ్యేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు వెంటనే వాటిని అన్నింటినీ కూడా జయిస్తారు అని చెప్పుకోవాలండి. ఇది అంతా కూడా ఎందుకంటే రేపటి రోజున మీరు ముందుగానే తెలుసుకొని ఆ యొక్క వ్యక్తులు ఎవరో కనుగొన్నారు అనుకోండి, ఆ యొక్క వ్యక్తులు ఎవరు, ఆ యొక్క వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటారు అనే యొక్క ఐడియా అనేది మీకు ఉండే ఉంటుందండి. వారి వల్ల గతంలో మీరు అనేక విధాలుగా ఇబ్బందులు పడవచ్చు, లేదంటే మీరు ఎదుగుతుంటే చూడలేక వారి యొక్క ఓర్చుకోలేని తనంతో మీకు మీద తగువులు పెట్టుకోవడం కావచ్చు, నలుగురు ముందు కూడా మిమ్మల్ని చిన్నత భావంగా చేసి మిమ్మల్ని ఇటువంటి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తులే కావచ్చు. కాబట్టి రేపటి రోజున ఇటువంటి వ్యక్తులకి పూర్తిగా కూడా దూరంగా ఉంటేనే మంచిదండి. ఇక మీకు తల్లిదండ్రులు కానీ లేదంటే మీ యొక్క తోబుట్టులు కానీ వారి వంతుగా ఏదైనా ఒక చిన్న సహాయాన్ని మీకు అందించబోతున్నారు. వారి ద్వారా మీకు మాట సహాయం కానీ లేదంటే ధన సహాయం కానీ ఇలా ఏదో ఒక విధంగా మీ యొక్క రక్త సంబంధికుల ద్వారా రేపటి రోజున మీరు అయితే సహాయాన్ని పొందబోతున్నారు. ఇక గంత గత కొంతకాలంగా ఎప్పటి నుండో కూడా మీరు గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పనులు కావచ్చు, లేదంటే గతంలో మీకు చేదు మిగిలిపోయినటువంటి అనుభవాలు కానీ ఒక కొలిక్కి రాబోతున్నాయండి. అంటే మీరు వాటి గురించి పూర్తిగా వదిలేసినటువంటి పనులు అవి ఏది కూడా సాధ్యం కాదు అనేటువంటి పనులు కూడా మీరు దాన్ని ప్రారంభించి దాన్ని పూర్తి కావడం, పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక అలాగే రేపటి రోజున మీకు ఎదురయ్యేటువంటి ఒక వింత సంఘటన కూడా ఎదురవుతుందండి. మీ యొక్క దగ్గర బంధువు కావచ్చు, లేదంటే ఒక వ్యక్తి వద్ద నుండి మీకు ఒక వార్త అనేది రాబోతుందండి. ఆ యొక్క వార్త అనేది మిమ్మల్ని కూడా కొంచెం తికమక గురి చేస్తుంది అనే చెప్పాలి. అంటే నిజంగా ఆ పనిని మనం చేశామా లేదంటే ఈ విధంగా కల్పిస్తున్నారా అనేటువంటి ఒక ఆందోళన కలిగించేటువంటి వార్త అనేది మీకు అందబోతుందన్నమాట. మీరు చేయనటువంటి ఒక పనిని మిమ్మల్ని తికమక పెట్టే విధంగా ఆ యొక్క వార్త గందరగోళానికి గురి చేసినటువంటి వార్త అనేది ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ చిన్న సంఘటన అనేది చోటు చేసుకోబోతుందండి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఈ విధంగా అవసరానికి వాడుకొని వదిలేసేటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో చిన్న గందరగోళం ఏర్పడబోతుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తుల పట్ల కొంచెం తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం. అటువంటి వ్యక్తులు ఎవరో కూడా మీరు గ్రహించగలుసుకోగలుగుతారండి. వారి యొక్క ప్రవర్తన ద్వారా మీరు అయితే ఈజీగా గెస్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఏ వ్యక్తి మన యొక్క కీడును కోరుకుంటున్నాడు, ఏ వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నాడు, ఇటువంటి అంశాలు కూడా మనం ఈజీగా గెస్ చేసుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు ఏంటంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉంటున్నప్పటికీ కూడా ఆ యొక్క మనుషుల యొక్క వ్యక్తిత్వం ఏ విధమైనటువంటిది అనేది మనం ఈజీగా గెస్ చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి పరంగా చూసుకున్నట్లయితే అటువంటి జ్ఞానం కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉంటుందండి. ఎదుటి వారి యొక్క ముఖ కవళికలను బట్టి కూడా వారు ఎటువంటి వారు అనేటువంటి గెస్ చేయగలిగేటువంటి సత్తా కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉంటుందన్నమాట. ఇక రేపటి రోజున మీకు ఏ పని చేసినా కూడా మంచి లాభాలను అయితే కలిగించుకోగలుగుతారు. విపరీతమైనటువంటి ధనప్రాప్తి అయితే మీకు కలగనుంది. గతంలో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్న రేపటి రోజున అటువంటివి అన్నీ కూడా ఒక కొలిక్కి అయితే రాబోనున్నాయండి. అంటే మీ చేతిలో డబ్బు అనేది ఉండడం, మీ యొక్క అవసరానికి తగినటువంటి డబ్బు అనేది మీకు ఖచ్చితంగా అందుతుందండి. అంటే మీకు ఏ విధమైనటువంటి సమస్యలకు డబ్బు కావాలి అని కోరుకున్నారో ఆ విధమైనటువంటి సమస్యలు అనేవి మీకు రేపటి రోజున కనిపించవు అన్నమాట. కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారండి. మ్యాక్సిమం మీరు పాజిటివ్గా ఉండడానికి అయితే ప్రయత్నించండి. ఇక మీరు రేపటి రోజున మీ యొక్క నెగిటివ్నెస్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ఉదయం లేచిన తరువాత ఇంట్లో నిత్యము కూడా దీపారాధన చేసుకుంటూ శివనామ స్మరణతో, విష్ణునామ స్మరణతో మీ యొక్క జీవితాన్ని కాలం గడుపుకుంటూ ఇటువంటి పనులు అన్నీ కూడా ఉదయాన్నే చేసేసుకున్నారనుకోండి, ఇవేమి పెద్ద పనులేం కాదు కదండి. ఇక ఏం జరిగినా కూడా మన యొక్క జీవితంలో ఆ యొక్క శివుడే చేసుకుంటాడు అనేటువంటి ధైర్యము అనేది మనకు ఏర్పడుతుందన్నమాట. ఆ యొక్క ధైర్యాన్ని మనం నింపుకున్నాం అనుకోండి, మన మైండ్ కూడా మన యొక్క పాజిటివ్నెస్నే ఎప్పుడు కూడా ఈ విధంగా కోరుకుంటూ ఉంటుంది. ఆ యొక్క స్వామి తోడు మనకుంది కదా, ఎందుకు మనకు భయం అనేటువంటి ధైర్యం అనేది మీలో మేల్కొల్పుకోవాలి.